Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఫ్లోర్ వైజ్ ఉండే ఫ్లాట్స్ అనమాట. సో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ మరియు కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిందండి. ఒకవేళ ఎవరు కాంపిటీషన్ లేకపోతే మనకి ఇరవై తొమ్మిది లక్షలకు వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. బెంజ్ సర్కిల్కి అదేవిధంగా మనకి అదేవిధంగా రామవరప్పాడు రింగ్ కూడా చాలా దగ్గరికి వస్తుందండి ప్రాపర్టీ అనేది. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ప్రెజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా చూడాలనుకుంటే మేము తప్పకుండా మీకు విజిట్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.